Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈరోజు మీ అందరితోటి ఒక చిన్న విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక భార్య భర్తల బంధం అన్నది ఎలా ఉంటే అది శాశ్వతంగా ఉంటుంది అన్నది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. భార్యాభర్తల మధ్య బంధం అన్నది ప్రేమ, నమ్మకం, గౌరవం మరియు
సహకారం మీద ఆధారపడి ఉంటుంది. వేరే వేరే కుటుంబం వాతావరణంలో పెరిగిన వారిద్దరూ పెళ్ళి అనే ఒక పవిత్ర బంధంతో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ కష్టసుఖంలో చేదోడు వాదోడుగా ఉంటూ కలకాలం ఉండే పవిత్ర బంధమే పెళ్ళి. అలాంటి బంధం మరింత బలంగా ఉండాలంటే కొన్ని పనులు చేయాలి. వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఒకరి నుంచి ఒకరు ఏ విషయం దాయకుండా మనసు విప్పి అన్ని విషయాలు పంచుకుంటూ కలకాలం కలిసిమెలిసి ఉండాలి. కలిసి భోజనం చేయాలి. సాయంత్రం పూట కొంత సమయం మనసారా మాట్లాడుకోవడం, ఏదైనా చిన్న గొడవ అయినప్పుడు వారి మధ్య మూడో వ్యక్తిని రానివ్వకుండా వారే ఆ గొడవని పరిష్కరించుకుంటూ దానిని మర్చిపోవాలి. సరదాగా ఉండడం, వాళ్ళ ప్రత్యేకమైన రోజుల్లో ఒకరికొకరు ఆ ప్రత్యేకమైన రోజును గుర్తుపెట్టుకుంటూ ఒకరినొకరు విష్ చేసుకోవడం, అలాంటి పనులు చేయడం వల్ల బంధం అనేది ఇంకా బలపడుతుంది. వాళ్ళిద్దరి మధ్య ఇంకా ఎలాంటి దాపరికాలు లేకుండా ఒక ఓపెన్ బుక్ లాగా ఇద్దరూ అన్నీ షేర్ చేసుకుంటూ, భర్త ఆఫీస్ నుంచి రాగానే భార్య తన చిరునవ్వుతోటి భర్తకు స్వాగతం పలుకుతూ ఒక గ్లాస్ నీళ్ళిచ్చి తను పడిన కష్టమంతా మర్చిపోయేలా చేసేదే భార్య. తను పడిన శ్రమంతా ఆ గుమ్మం బయటే వదిలిపెట్టి తన భార్య చిరునవ్వుతోటే అన్నీ మర్చిపోయేలా చేస్తుంది భార్య. భర్త ఏంటంటే రాగానే భర్ భార్యని తను తిన్నాదా లేదా, పొద్దున్నుంచి ఏం చేసింది అని అన్నీ తెలుసుకుంటూ ఇద్దరూ మనస్ఫూర్తిగా సమయాన్ని గడిపితే ఆ బంధం అన్నది మరింత బలపడుతుందండి. కానీ క్షణికావేశంలోని చాలామంది ఈగోలకి వాటికి పోయి మంచిగా పవిత్రమైన బంధాన్ని ఆ సమయంలోని గొడవలు అవి పడి దాన్ని తెగతెంపులు చేసేసుకుంటున్నారండి. అది మాత్రం కరెక్ట్ కాదండి. వాళ్ళు భావితరాలకి ఆదర్శమూర్తులుగా నిలబడాలి. ఒక భార్యాభర్త అంటే ఆ బంధం వాళ్ళ పిల్లలు వాళ్ళని చూసి నేర్చుకొని రేపొద్దున్న వాళ్ళు కూడా ఆ తల్లిదండ్రుల్ని ఒక రోల్ మోడల్గా తీసుకొని, ఈ పిల్లలు ఏంటవుతుందంటే తల్లిదండ్రులు గొడవలు పడడం వల్ల, వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ఆ పిల్లలు పక్కతో పట్టే ప్రమాదం ఉంటుంది. సో ఇద్దరు భార్యాభర్త ఎప్పుడూ మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటూ ఏ చిన్న సమస్య వచ్చినా వాళ్ళిద్దరూ పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తూ ఈ మూడు ముళ్ళ బంధం అనేది చాలా పవిత్రమైన బంధం అండి. అదేంటంటే వాళ్ళు ఒక సమాజాన్ని ఏర్పాటు ఏర్పాటు చేస్తారండి. వాళ్ళిద్దరూ ఏంటంటే ఆ సమాజాన్ని నిలబెడతారు. వాళ్ళ ఇంట్లోంచే స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ పిల్లలు కూడా ఆ తల్లిదండ్రులను చూసి చాలా విషయాలు నేర్చుకుంటారు. అందుకనే వాళ్ళిద్దరూ అర్థం చేసుకుంటూ వాళ్ళ ప్రేమను ఇంకా పెంచుకుంటూ మంచిగా జీవితాన్ని గడపాలండి. చాలా కుటుంబాల్లో చూస్తున్నాను, అంటే ఏంటంటే వాళ్ళిద్దరూ లైఫ్ లీడ్ చేస్తారు కానీ ఒక సిస్టమేటిక్ లైఫ్ లీడ్ చేసేటట్టుగా ఉంటారనమాట. అలా కాకుండా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అనుబంధం అన్నది పెంచుకోవడానికి ప్రయత్నించాలండి. ఎటువంటి సమస్య వచ్చినా సింగిల్గా ఎదుర్కోవడం చాలా కష్టం. అది వాళ్ళిద్దరూ కలిసి ఎదుర్కోవడం చాలా సులభం అండి. ఏ విషయమైనా భర్తకి భార్య, భార్యకి భర్త ఇద్దరూ షేర్ చేసుకుంటూ హ్యాపీగా ఒక బండిని నడుపుతారనమాట. ఆ ఆ బండి ఏంటంటే కుటుంబం. ఆ కుటుంబం అనేది ఆ రెండు చక్రాల మీద పయనం చేయడం వల్ల చాలా మంచి ప్రయాణం అవుతుందండి. ఆ ప్రయాణం సాఫీగా సాగాలంటే భార్యాభర్తల బంధం అన్నది చాలా దృఢంగా ఉండాలి. దానికి చేయవలసింది ఏంటంటే ఇద్దరు మధ్య అండర్స్టాండింగ్ అనేది మెయిన్ ఉండాలి. అది అందరిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భర్త బయటికి వెళ్తున్నప్పుడు భార్య చిరునవ్వుతోటి భర్తని పంపిస్తూ చాలా ఆనందంగా ఇద్దరూ కుటుంబాన్ని నడుపుతూ ఉంటే చాలా బాగుంటుందండి. అది ఎంతవరకు అవుతుంది అన్నది నాకు తెలియదు, కానీ చాలా కుటుంబాల్లో మాత్రం సమస్యలు ఉంటాయి. కానీ దాన్ని పెద్దది కాకుండా చూసుకుంటూ ఆ సమస్యని పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి. భార్యాభర్తల బంధం అనేది ఎప్పుడూ నిలబడుతూ వాళ్ళు ఆ కుటుంబానికి మంచి దారిగా, ఒక మార్గదర్శిగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. నేను చెప్పే చిన్న విషయం ఎంతమందికి నచ్చుతుందో నాకు తెలియదు కానండి, నాకు మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. నాకు తెలిసింది కొంచెం మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఖచ్చితంగా ఇవన్నీ ఫాలో అయితే ఏ రిలేషన్షిప్ అయినా సరే సక్సెస్ఫుల్గా లైఫ్ లాంగ్ లీడ్ చేయగలరండి. సో నేను చెప్పిన విషయం మీ అందరికీ నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. రెగ్యులర్గా వ్లాగ్ పెడుతున్నాను, నాకు ఇవాళ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. సో ఈ విషయాన్ని అయితే మీ అందరితో పంచుకున్నాను. సో ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you for watching. See you in the next vlog.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this.